హాయ్ అండి, ఈరోజు నేను మీకు నా వీడియోలో ఆంధ్రా స్పెషల్ వంట గారెలు చేసి చూపిస్తున్నాను. ఇవి బయట క్రిస్పీగా, లోపల స్మూత్గా, చాలా టేస్ట్గా వచ్చాయి. దీనికోసం నేను ఇలా ఒక పావు సేరుతో ఒక పావు పప్పు రాత్రి నానబెట్టుకున్నాను. గారెల కోసం పప్పు ఒక 3-4 గంటలు నానితే సరిపోతుంది. ఇలా నానిన ఈ పప్పుని మళ్ళీ ఒక 2 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీన్ని గ్రైండర్లో వేసుకుంటున్నాను. మనం నీళ్లు ఎక్కువగా వేసుకోకుండా ఒక 4-5 స్పూన్లు వాటర్ వేసుకొని మనం ఈ పప్పుని మెత్తగా రుబ్బుకోవాలి. లేకపోతే గారెలు సరిగ్గా రావు. ఇలా పప్పు అంతా గ్రైండర్లో వేసుకున్న తర్వాత వాటర్ ఎక్కువ ఉండదు కాబట్టి వీడియోలో చూపించిన విధంగా పప్పుని మనం కదుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా 4-5 స్పూన్లు వాటర్ వేసుకొని ఈ పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. పప్పు గ్రైండ్ అవుతునే లోపు మనం గారెల కోసం ఉల్లిపాయలు కోసి పెట్టుకోవాలి. ఇలా 2 మీడియం సైజు ఉల్లిపాయలని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే ఒక 3 పెద్ద పచ్చిమిరపకాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. పప్పు చాలా వరకు మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు వేసుకుంటున్నాను. మనం ముందుగా వేసుకునేటప్పుడు ఉప్పు కొంచెంగానే వేసుకోవాలి, తర్వాత మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఈలోగా కొబ్బరి చట్నీ చేస్తున్నానండి గారెల కోసం. ఇలా ఒక 3 కొబ్బరి ముక్కలు, కొద్దిగా వేపిన శనగపప్పు, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు వీటిని మిక్సీలో వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీ చేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీకి ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువేనండి. ముందు వాటర్ వేసుకోకుండా మిక్సీ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ చేసుకుంటే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇది అచ్చు హోటల్లో ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుందండి. వేరే వేరే ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. మళ్ళీ ఇంకొకసారి మెత్తగా మిక్సీకి వేసుకున్నాను. కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత పోపు వేసుకుందాము.
మినప్పప్పు బాగా గ్రైండ్ అయిపోయింది. టెక్స్చరు ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. చెప్పాను కదండి, ఉప్పు ఎప్పుడు ముందు తక్కువగానే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసి అప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే గారెల్లో ఉప్పు ఎక్కువైపోతే అస్సలు తినలేము. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో చిటికెడంతా వంట సోడా ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. మనం ఇలా చేత్తో కనుక కలపకపోతే ఎక్కువ సోడా వేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ గారెలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఇందులో కొంచెం సోడా వేసుకున్నట్లయితే ఇంకా బాగా మెత్తగా వస్తాయి. ఇలా చేత్తో కలుపుకున్న తర్వాత ఇలా వాటర్లో వేసి చూస్తే ఈ పిండి ముద్ద పైకి తేలాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే గారెలు బయట క్రిస్పీగా లోపల స్మూత్గా చాలా టేస్ట్గా వస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఇలా వేసి చూసుకోవాలి. ఆయిల్ ముందు బాగా హీట్ ఎక్కాలి. తర్వాత గారెలు వేసుకునే ముందు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే మనం ముందుగా వేసినవి మాడిపోతాయి. ఇలా రౌండ్గా ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చేసినట్లయితే గారెలు రౌండ్గా చక్కగా వస్తాయి. ఇలా జాగ్రత్తగా వేసుకునేటప్పుడు మాత్రం చూసుకొని వేసుకోవాలి, లేకపోతే నూనె చేయి మీదకి వచ్చేస్తుంది. ఈ వీడియో చూసినట్లయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని దగ్గరుండి తిరగేసుకుంటూ కాల్చుకోవాలి. నేను వేసిన పావుసేరు పప్పుకి 18 గారెల వరకు వచ్చాయి. మీకు ఒక ఐడియా వస్తుంది కదా, అందుకే చెప్పాను ఎన్ని గారెలు వస్తాయని. ఇంతేనండి, గారెలు ఫ్రై అయిపోయాయి. ఇలా మిగతావి కూడా వేసేసుకోవడమే. ఈ గారెలు కొబ్బరి చట్నీతో బాగుంటాయి, అలాగే అల్లం చట్నీతో కూడా చాలా చాలా బాగుంటాయి, సాంబార్తో కూడా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేనండి, గారెలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవడమే. ఈ చట్నీకి కూడా పోపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని అందులో 2 to 3 tablespoons oil వేసుకొని కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే పోపుకి మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఇలా ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇలా మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, అందులో వేసేసుకోవడమే. అంతేనండి, కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ గారెలు కొబ్బరి చట్నీతో చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో మొత్తం చూసి మీరు కూడా ఇలా గారెల్ని ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్తారని ఆశిస్తున్నాను. ఇంకా మంచి మంచి ఫుడ్ రెసిపీసు నా ఛానల్లో పెడతానండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Mr Kumar and Mrs Uma ఛానల్లో మంచి మంచి ఫన్నీ వీడియోస్ వస్తున్నాయి. అలాగే టామ్ అండ్ జెర్రీ ఎపిసోడ్స్ కూడా వస్తున్నాయి. అవి కూడా మీరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.